జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఫుడ్ ఇన్స్పెక్టర్ నిర్వాకం వెలుగులోకి వచ్చింది. ఎప్పుడు వెళ్ళినా ఆఫీస్ రూమ్ తాళం వేసి ఉండడాన్ని చూసిన ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్న కల్తీ వ్యవస్థను తీసుకువస్తున్న వారిపైన చర్యలు తీసుకోకుండా ఎప్పుడూ ఆఫీస్ తాళం వేసి ఉండడాన్ని చూసిన డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ అతని వెంట వెంటనే సస్పెండ్ చేయాలి అని కలెక్టర్ చొరవ చూపి ఫుడ్ ఇన్స్పెక్టర్ అందుబాటులో ఉండే విధంగా చొరవ చూపాలి అని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి డిమాండ్ చేశారు.
భూపాలపల్లి జిల్లాలో ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నాడా లేడా అనే సందేహాలు ఉన్నాయి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నో హోటల్స్లలో కనీసం ప్రమాణాలు పాటించకుండా, నిబంధనలు పాటించకుండా నడుస్తున్న హోటల్స్ ఈ జిల్లా వ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కనీసం జిల్లా ఆహార భద్రతా అధికారి పర్యవేక్షణ లోపం చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఎప్పుడో ఒకసారి అకస్మాత్తుగా పండగల ముందు అకస్మాత్తుగా వచ్చి ఒక హోటల్లో తనిఖీ చేసి అది పేపర్ స్టేట్మెంట్ వరకే పరిమితమయ్యే పరిస్థితి ఉన్నది. ఈరోజు జిల్లాలో ప్రజల మీద పట్టించి పట్టింపు లేనటువంటి అధికారి ఎవరైనా ఉన్నారు అని అంటే మాకు తెలిసి ఫుడ్ ఆహార భద్రతా అధికారి ఉండడం అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. సమీకృత భవనం ప్రారంభమై ఎన్నో రోజులు అవుతున్నా ఆ సమీకృత భవనంలో ఉండే అటువంటి జిల్లా ఆహార భద్రతా అధికారి ఒక ఆఫీసు ఇప్పటి వరకు తాళం తీసుకోకపోవడం నిజంగా దురదృష్టకరం. ఆయన ఫోను ఫోను కలవదు, ఫోన్ నెంబర్ ఏందో తెలియదు, ఆయన ఎవరో తెలియదు, ఎక్కడుంటారో తెలియదు. ప్రజలు కనీసం ఫిర్యాదు చేయాలన్నా కూడా ఒక ఆఫీస్ ఇక్కడ ఉంటుందనే విషయం తెలియకుండా ఉండడం నిజంగా ఏమైన పరిస్థితి ఈ జిల్లాలో ఉన్నది. ఇప్పటికైనా ఏదైతే ప్రజలు వాళ్ళ ప్రయాణాల పరిస్థితుల రీత్యా హోటళ్లలో భోజనాలు చేసే పరిస్థితి ఉన్నది. ఎప్పుడన్నా ఏదన్నా ఒక పెద్ద ప్రమాదం అయితే తప్ప అధికారులు పట్టించుకునే స్థాయిలో ఈ జిల్లాలో లేదు. మరి ఎందుకు హోటళ్ళన్నా ప్రజల ఆరోగ్యాలన్నా ఇంత చిన్న చూపు చూస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. తక్షణమే ఆహార భద్రతా అధికారి ఎవరైతే ఉన్నారో ఆహార భద్రతా అధికారిని తక్షణమే సస్పెండ్ చేయాలని డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆహార భద్రతా అధికారి పైన పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ, నా పేరు శ్రీకాంత్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.